ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల ప్రచారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పార్లమెంటు అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఉప్పల్ కార్పొరేటర్ రజితారెడ్డి పాల్గొని పట్నం సునీతమ్మను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే నియోజకవర్గానికి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అత్యధికంగా నిధులను తీసుకొని వస్తారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని తిరిగి గెలిపించి అధిష్టానం వద్ద రేవంత్ రెడ్డి ప్రతిష్టను మరింత పెరిగేలా ఆశీర్వదించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా డివిజన్లలో పలు కుల సంఘాల కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ విజయానికి వారి మద్దతును కోరారు.
డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి సోదరుని సుల్తాన్ మహేందర్ రెడ్డి గారు, ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి గారు, కార్పొరేటర్ అయినటువంటి సోదరమణి రజితా పరమేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా రఘుపతి రెడ్డి గారు, నియోజకవర్గ పెద్దలు, కుల పెద్దలు, మహిళా సోదరులు అందరికీ కూడా నాకు నమస్కారం. మరి మనకి ఎమ్మెల్యే గెలుచుకుంటే ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యే గెలిస్తే చాలా బాగుండేది, కానీ మన దురదృష్టవశాత్తు మనం కోల్పోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది మీకు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి ముఖ్యమంత్రి అయింది. మళ్ళీ ఇప్పుడు మన పార్లమెంట్లో ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు తప్పకుండా సుల్తాన్ రెడ్డిని గెలిపాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇంతకుముందే సోదరులు చెప్పింది, గాడిదకి గడ్డేసి ఆవు పాలు పెడితే రావు కదా. ఇవాళ టీఆర్ఎస్ అనేది లేదు, దానికి ఒక్క ఓటేసినా చెల్లిన ఓటు కిందనే లెక్క. టీఆర్ఎస్ నోటా చేసినట్టే టీఆర్ఎస్ ఓటేస్తే, ఇంకా ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఓటేస్తే ఆడ మోడీ ప్రభుత్వం వచ్చేది లేదు. ఇంకా ప్రభుత్వం ఏ పని చేయాలన్నా రేవంత్ రెడ్డి గారు చేయాలి. మనం ఎట్లయితే ఎమ్మెల్యే ఓడగొట్టుకున్నామో మనము మన ఎంపీ అభ్యర్థిని ఓడగొట్టుకుంటే మన కార్యక్రమాలు జరగవు. ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల మీదకి పోతున్నాయి. మీకు అన్ని ఆరు గ్యారెంటీలు మీ దగ్గరకు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మన అభ్యర్థులను గెలిపిస్తున్నట్టయితే. మొన్న ఓడిపోయినా కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మన ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డికి పది కోట్లే కాకుండా ఇంకా వేరే బడ్జెట్ కూడా ఇచ్చింది. వంద కోట్ల నిధులు మన పార్లమెంట్కి ఇచ్చింది. మరి ఈ విధంగా మన యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగాలంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు కావాలి. మీ అందరికీ ఇల్లు కావాలి కదా? ఇల్లు కావాలనుకున్న చేయండి ఎప్పుడు, ఇల్లు కావాలనుకున్న చేయండి ఎప్పుడు, రేషన్ షాప్ రేషన్ కార్డు కావాలనుకున్న చేతులు ఎప్పుడు, మరి ఉచిత బస్సు ప్రయాణం కావాలనుకున్న చేతులు ఎప్పుడు, అందరికి ఉచిత ప్రయాణం అవుతుందిగా. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు కావాలనుకున్న చేతులు లేకపోతే రావాలంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు కావాలంటే చేతులు లేకపోతే, ఐదు వందల రూపాయలు గ్యాస్ బండ్ రావాలంటే చేతులు లేకపోతే, మరి ఇవన్నీ రావాలంటే గాంధీ కట్టేసి ఆవు పాలు మీకు వస్తాయా? రావు కదా. ఆవు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, మీకు ఓటేస్తే గాంధీ చేసినట్టు అవుతుంది. అందుకే నేను ఏమంటున్నా అంటే మనం కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. ఇంకోటి మా మహిళా సోదరులు చెప్తున్నా, మన వాళ్ళందరూ ఏమంటారు, ఎట్లయినా మాకు సమాన హక్కు కావాలి, మేము దేశంలో మేము సగం, మగాళ్ళు మేము సగం, అన్ని బాగానే ఉన్నాయి. మీరు సగం అని చెప్తే రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ మన పెద్ద భారతదేశంలో పెద్ద పార్లమెంట్ అయినటువంటి ఆ పార్లమెంటుకు ఒక మహిళా అభ్యర్థినికి అవకాశం ఇచ్చింది. మరి అవకాశం ఇచ్చిన మన మహిళలు ఓట్లు ఎలా అవుతా? మనమేమో మాటలేమో బాగా మాట్లాడతాం, ఓట్లకు వచ్చే వరకల్లా ఎవరో వస్తే మనకు ఓటేస్తాం. మరి మనకు అవకాశం ఇవాళ వచ్చింది, మన పార్లమెంట్కి వచ్చింది, మన ఉప నియోజకవర్గానికి వచ్చింది, మన చిల్కానగర్కు ఆ అవకాశం వచ్చింది. చిల్కానగర్లో ఉన్నటువంటి ప్రతి మహిళ మరి ఎవరు కొట్టేయాలి? ఎవరు కొట్టేయాలమ్మా? దేనికి కొట్టేయాలి? మన గుర్తేంది? ఏం గుర్తు? అందరు చెప్తున్నారు ఏం గుర్తు ఒకసారి చెప్తుంది. ఏం గుర్తు? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సంక్షేమ కార్యక్రమాలు కావాలా? పక్కా కావాలన్నా? ఇక ఎవ్వరు ఓటేసినా గాంధీ కేస్తారో ఆవు కేస్తారో మీరు గుర్తుపెట్టు. అర్థమైందా? పాలు రావాలనుకుంటే ఆవుకు గడ్డేయాలి మనం. ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నారు, మన ఇంటి మనిషి, మన బిడ్డ. మరి ఖచ్చితంగా మన సంక్షేమ కార్యక్రమాలు, మరి అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి బడ్జెట్ కూడా మన సునీతమ్మ తీసుకొస్తుంది, మన వైపు నుంచి కొట్లాడుతుంది. మన స్థానికంగా మీకున్నటువంటి ఇన్ఛార్జ్ ఒక యువకుడు, యువ నాయకుడు, డైనమిక్ లీడర్, మన టైగర్ ఎవరైనా ఎవరైనా పరమేశ్వర రెడ్డి. పరమేశ్వర రెడ్డి గుడ్లో పెట్టింది ఎవరు? ఎవరు? రజితమ్మ.
అవునా? మంచిగా కలుస్తా అందరినీ, అందరితో ప్రేమగా మాట్లాడతా. మరి ఇద్దరు రెండు వైపులా, ఒకవైపు ఒక ఆడమనిషి, ఒకవైపు మన టైగర్ పరమేశ్వర్ రెడ్డి. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన మనం దేశ బడ్జెట్ ఇవ్వడానికి మన సునీతమ్మ తప్పకుండా గెలిపించాలని కోరుకుంటూ స్థానిక సమస్యలు ఎప్పటికే పరమేశ్వర రెడ్డి గారు మాట్లాడారు. ఒక రాక్షసులాగా పనిచేస్తాడు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.